నమస్తే, రైతు ముచ్చటకు స్వాగతం. పంట రుణమాఫీకి సంబంధించి మరో అప్డేట్ అయితే వచ్చింది. పంట రుణమాఫీ విధి విధానాలపై చర్చించేందుకు శుక్రవారం సాయంత్రం 4 గంటలకు రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కానుంది. ఈ సమావేశంలో రుణమాఫీ విధి విధానాల మార్గదర్శకాలపై చర్చించనున్నారు. రుణమాఫీకి అర్హులను గుర్తించడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. పీఎం కిసాన్ యోజన పథకం విధి విధానాలను వర్తింపచేయాలా లేక ఇతర పద్ధతులను అనుసరించాలా అనే అంశంపై రేపటి సమావేశంలో చర్చించనున్నారు. పీఎం కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు 3 విడతల్లో 6,000 జమ చేస్తుంది. అయితే ఈ పథకాన్ని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జెడ్పీ చైర్మన్లు, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, అధిక ఆదాయం ఉండి IT పన్ను చెల్లించే వారిని ఈ పథకం తొలగించింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా రుణమాఫీకి ఇలాంటి మార్గదర్శకాలే అమలు చేయాలని భావిస్తుంది. ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి పలు సందర్భాల్లో చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. రుణమాఫీ అర్హులు ఎవరు, ఏ డేట్ వరకు తీసుకున్న రుణాలు మాఫీ అవుతాయి, ఎన్ని విడతల్లో రుణమాఫీ చేస్తారు అనే దానిపై రేపు సాయంత్రం జరిగే మంత్రివర్గ సమావేశంలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రైతులకు సంబంధించి ఏ చిన్న సమాచారం వచ్చినా మన రైతు ముచ్చట ఛానల్ ద్వారా తెలియజేస్తాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. రైతులకు సంబంధించిన సమాచారం కావున ఈ వీడియోని మరో రైతుకి షేర్ చేయండి. ఇలాంటి మరో మంచి సమాచారంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.